చెడు మార్గమును విడిచిపెట్టేసి. చెడు మార్గం ఏమిటి? చెడు మార్గం ఏమిటండి? చూడండి, యోనా గ్రంథంలో 3వ అధ్యాయం 6వ వాక్యం చూడు. ఈ సంగతులు నినివే రాజునకు వినపడినప్పుడు అతడును తన సింహాసనం మీదను దిగి తన వస్త్రములను తీసివేసి గోనిపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ఎంత తగ్గించుకున్నాడో. 9వ వాక్యం చూడు, ఇక్కడ అర్థమవుతుంది. మనుషులందరూ తమ చెడు మార్గములను విడిచి తాము చేయు బలత్కారములను మానివేయవలనని మనుషులనేమి పశువులనేమి సమస్తమును గోనిపట్ట కట్టుకొనవలెను, జనులు మనస్పూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. గమనించాలి, ఇక్కడ రాజు ప్రజలు తగ్గించుకొని గోని పట్ట కట్టుకున్నారా? అంతటితో ఆగల. ఇక్కడ ఏమన్నాడంటే, మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచిపెట్టాలి. తమ దుర్మార్గమును విడిచిపెట్టి తాము చేసే బలత్కారమును విడవండి, బలత్కారమును విడవండి, చెడు మార్గమును విడిచిపెట్టండి. ప్రియులారా, దరిద్రం ఎందుకు వచ్చిందో తమ్ముడు ఒకసారి నా వైపు చూడండి అయ్యా, హల్లెలూయా చెప్పగలరా? నేను చర్చికి వెళ్తున్నాను బ్రదర్, చాలా కాలం నుంచి వెళ్తున్నాను, ఆ తండ్రికి కూడా ప్రేమ లేదు, నన్ను ఆశీర్వదించట్లేదు అంటున్నావు. సాయంత్రానికి చెడు సహవాసమే కదా నువ్వు పడతావు. సోడా కలుపుకొని తాగుతున్నావేదో. ఆదివారం చర్చి చర్చే, క్రైస్తవ పుట్టుక పుట్టావు కాబట్టి చర్చికి వస్తున్నావు. చెడు మార్గం ఎప్పుడు విడిచిపెట్టావు? క్రిస్టియన్ కుటుంబంలో పుట్టావు కాబట్టి అమ్మ పోడు తట్టుకోలేకో భార్య పోడు తట్టుకోలేకో కనీసం ఆదివారం సాయంత్రం అన్నా వచ్చి కనపడకపోతే దాని పోడు తట్టుకోలేని వచ్చావు. సుఖమేంటి? ఇదేంటి పాస్టర్ గారు, ఆమెమో చర్చికి వెళ్ళమంటది, నువ్వేమో వచ్చి తిడితే వస్తే నువ్వు తిడతావు, ఏహే ఈ చర్చికి గిర్చికి రాకూడదు అనుకుంటున్నావా? లోకంలో సామెత ఉంది, చెరువు ఎండిద్దని నువ్వు ఎండుతావా? ఎవరు ఎండుతారు? చెరువేమి ఎండదో, నువ్వే ఎండుతావు. నన్ను బ్రతికించడానికి రాలా ఇక్కడికి నువ్వు, నిన్ను నువ్వు బ్రతికించుకోవడానికి వచ్చావు.
దేవుని సన్నిధికి మనం ఎందుకు వస్తున్నామో ఆలోచించండి. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన హస్తం కొరచకాలేదు. ఆయన పక్షపాతి కాడు. నన్ను ఒక రకంగా నిన్ను ఒక రకంగా చూడడం ఆయనకి తెలియదు. నాకంటే కూడా నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. కాకపోతే దేవుడు కోరుకునేది ఏమిటంటే, నువ్వు ఆ సహవాసంలో ఎందుకుంటున్నావు? ఆ చెడిపోయినటువంటి వారితో నువ్వు ఎంతకాలం తిరుగుతావు? ఆ చెడు సహవాసములో ఎంతకాలం ఉంటావు? నీ చెడు మార్గం కదా అది. అది పేకాట కావచ్చు, మందు కావచ్చు, అక్రమ సంబంధం కావచ్చు. ఆకాశం మూయబడి దరిద్రాన్ని అనుభవిస్తున్నా నువ్వు ఆ మార్గాన్ని విడిచిపెట్టవా? ఏమండి, ఒక రకమైనటువంటి పోరాటాలు, ఇంట్లో పోరాటాలు, పిల్లలు పాడయ్యారు, శత్రువు పిల్లల్ని వశపరుచుకున్నాడు. ఇంట్లో భార్యాభర్తల మధ్యలో యుద్ధాలు, యుద్ధాలు, పోరాటాలు, శత్రువు పోరాటాలు మారవా? ఎంతకాలం అలా ఉంటావు? ఎంతకాలం నువ్వు చెడు మార్గం ఎడవకుండా చర్చికి వస్తావు? దేవుని పేరు పెట్టబడ్డావే, యేసు ప్రభు నమ్ముకున్నానని చెప్తున్నావు నువ్వు ధైర్యంగా, చాలా సంతోషం. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, ఆకాశపు వాక్యలు నింపడానికి దేవుడు కోరుకునేది ఏమిటంటే, నువ్వు ఎంతకాలం చెడు మార్గములో ఉంటావు? బలత్కారముతో నింపబడ్డావు, బలత్కారముతో నింపబడ్డావు అంటాడు. బలత్కారం అంటే ఏంటి? నీ చేతి కింద మనిషి మనిషేనా? భార్య నీ చేతి కింద మనిషేనంటాయా? నువ్వు ఇంత ఎత్తున్నావు, ఇంత లావునున్నావు. ఏమండి, ఉరుముని చూస్తాడు, ఉరుముని గుద్దపోతాడు. ఇట్లా పెట్టి గుద్దితే నువ్వేమన్నా సినిమా హీరో అనుకున్నావా? నీ హీరోయిజం భార్య మీద చూపిస్తావా? ఏంటి అలా చూస్తున్నావు నా వైపు? వీళ్ళు ఎరగనట్టే ఉన్నారు, వీళ్ళు మాత్రం తక్కువల్లా. వీళ్ళు బలాత్కారంతోనే నింపబడ్డారు. ఒకడంటాడు, అన్న ఆ అమ్మాయి పెట్టే టార్చర్కి నాకు చచ్చిపోవాలనిపిస్తుందన్న, టార్చర్ అన్న, టార్చర్ పెడుతుందన్న, టార్చరు. బలాత్కారం. ఆడి యొక్క వీక్నెస్ నీకు తెలుసు. ఆ వీక్నెస్ని అడ్డం పెట్టి బలాత్కారం చేస్తున్నావు. ఆడు నిన్ను విడిచిపెట్టి ఉండలేడు. ఆడు వాడి బలహీనత ఏమిటంటే నిన్ను ఒక్కరోజు చూడకుండా ఉండలేడు. అదే నీ బలం, అదే వాడి బలహీనత. దీనితో వాణ్ణి తోకను గట్టి ఆడిస్తూ, చెంగును బట్టి ఆడిస్తూ ఇక్కడికి వచ్చి, ప్రభువా నా తండ్రి నా దేవా, ఎందుకు నాయన ఆకాశం మూసావు అంటే మూయబడిద్ది. మరి నీకోసమే నువ్వు మారు.
ఏమనుకోవద్దమ్మా, నిన్నున్న మాటే చెబుతాను, లేనిది చెప్పటం లేదు. నువ్వు నా మందిరానికి వస్తున్నావు, ఇక్కడ నా దృష్టి ఉంది, ఇక్కడ నా మహిమ ఉంది. నేను అనేక మంది కన్నీళ్లు తుడుస్తున్నాను, అనేక మంది బాగు చేస్తున్నాను. నువ్వు చేయవలసింది నువ్వు చెయ్యి. నువ్వు నా పేరు పెట్టబడిన బిడ్డవి. నీ గర్వాన్ని తగ్గించుకో, నీ చెడు మార్గాన్ని విడిచిపెట్టేసి. బలత్కారముతో ఎందుకు నింపబడుతున్నావు? నీకు బలముందని, పలుకుబడి ఉందని, ఏమండి డబ్బుందని, భర్త మీద బలత్కారం, కోడల మీద బలత్కారం, కోడల అత్త మీద కూడా బలత్కారం. కొంతమంది కోడల భలే బెదిరిస్తారు. నీకు దిశ చట్టం తెలుసుగా నీకు. ఈ మధ్యకాలంలో పురుషులకు కూడా వస్తుంది ఆ చట్టం, జాగ్రత్త. ఒక్కడు లేచాడు నాయకుడు. ఎవడంటే మాకు కూడా గృహహింస చట్టం కింద కేసు పెట్టే అధికారం కావాలి, నా భార్య నన్ను విపరీతంగా విపరీతంగా నన్ను గృహహింస పెట్టింది, దాని మీద కేసు పెట్టే అధికారం నాకు కావాలంటే నీ మాట చెల్లదన్నారు. 5,000 మంది వచ్చి జాయిన్ అయ్యారంట తనతో. మీకు అర్థం కాలేదు. 5,000 మంది మాకు కూడా గృహహింస చట్టం రావాలి. అన్నం వండమంటే అన్నం వండరు. ఏమండి మేము కూడా వండుతాం, మాతో ఏకీభావించరు, మమ్మల్ని నానా విధాలుగా మానసికంగా అల్లాడిపిస్తుంది. మాకు కూడా దీని మీద కేసు పెట్టే, ఆడోళ్ళ మీద కేసు పెట్టే అధికారం కావాలి, ఆ చట్టం చేయాలంటున్నారు. ఆ చట్టం వచ్చిందనుకో బిడ్డ, రివర్స్ అయిపోయింది. మీరు అనుకుంటున్నారేమో, కొద్ది రోజుల్లో సుప్రీంకోర్టు దాన్ని కూడా తీర్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళ సంఘం ఎక్కువైపోయింది. ఇంకప్పుడు ఎలా ఉంటుందంటే, భార్య మీద భర్త గృహహింస, భర్త మీద భార్య గృహహింస. ఎవడు దాడు తెగిందాక లాక్కోడు. ఒకే ఒక ఆధారం, సంసారాలు కట్టబడే ఆధారం నాకు తెలిసినంత వరకు దేవుని మందిరములో వాక్యం వింటే తప్ప ఏరొక మార్గం కనిపించటల్లా, ఏరొక మార్గం కనిపించట్లేదు. ఈ చట్టం మారలేదు, ఈ చట్టం మారలేదు. ఈ చట్టానికి భయపడిన వారు, అదే మనం ప్రార్థన చేసేటప్పుడు పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యమొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు కూడా నెరవేరునుగాక, నీ రాజ్యమొచ్చునుగాక, నీ రాజ్యమొచ్చును. ఆయన రాజ్యములో భార్యను ప్రేమించాలి. ఆయన రాజ్యములో ఆయన చట్టానికి లోబడితే భర్తకు లోబడి ఉండాలి. అర్థమవుతుందా? ఆయన రాజ్యములో నువ్వు ఉంటే నువ్వు తగ్గింపుతో దీన మనసుతో బ్రతకాలి. ఆయన రాజ్యము నీలో పనిచేస్తున్నట్లయితే చెడు మార్గమును విడిచిపెట్టాలి. అదే దేవుడు చెబుతున్నాడు. చెడు మార్గమును విడిచిపెడితే నేను ఆకాశపు వాకిలి నిప్పుతాను, పోరాటాల నుంచి విడిపిస్తాను, తెగుళ్ళ నుంచి విడిపిస్తాను.